గురించి సార్ ఒక మాట చెప్పారు. నేను నెక్స్ట్ మంత్ నేను అది ఇవ్వగలను. నా కవిత విశ్వంభర కవులు అంశంపై నా కవిత శీర్షిక భూమి చప్పుడు కవులు. కవుల కలంలో విశ్వం గూడారాలు తెరచును, మాటల్లో మాయలు మిగిలిన మనసును తాకును. కవుల పదం పగలే ఊపిరి వానగా, జీవితాన్ని చిత్రమవ్వజేసే చక్కని వానిగా, భూమి చప్పుడు భూమి గుండె చప్పుడు కవులు. ఆకాశం నవ్వును కవులు కవితగా మారగా, పక్షులు పాడిన గీతం పద్యంలో మ్రోగగా, పూల సువాసన కవితల్లో చిమ్మగా, ప్రేమలో పులకింత దుఃఖంలో లోతు కవుల హృదయం ప్రపంచానికి నోటి సోపానం. సమాజం కళ్ళలో అద్దం చూపు కవులు, సత్యం సౌందర్యం కలిపిన మంత్రగాళ్ళు కవులు. మానవ మనసు మార్గం చూపే దీపమవుతాడు కవి. సత్యస్వరూపం కవిత్వం మార్మికమవుతుంది, సత్యస్వరూపం కవిత్వం మార్మికమవుతుంది. కాలం కరిగిన కవిత నిలుస్తుంది. కవులు మరణించిన పదం పలుకుతుంది, కవులు మరణించిన పదం పలుకుతుంది. కవులు విశ్వంబరులు, భావాల భూగోళం, పదాల సముద్రంలో విహరించే ప్రగాఢ లోకం, పదాల సముద్రంలో విహరించే ప్రగాఢ లోకం. ధన్యవాదాలు. నా పేరు Pala కుమారస్వామి.